నమస్తేనండి. సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకు నాలుగైదు రోజుల నుంచి మనకు ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా భారీగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. సో ఈ వర్షాల వల్ల మనకు ఈ వర్షాలలో త్రిప్స్ అటాక్ అనేది పత్తికి చాలా ఎక్కువైందన్నమాట. సో ఆకులు చూసుకున్నట్లయితే కింది నుంచి ఎర్రగా మారుతూ ఉన్నాయి. సో ఎర్రనల్లి కూడా అంటూ ఉన్నారు, కానీ మనకు ప్రత్యేకంగా త్రిప్స్ అటాక్ అయితే ఎక్కువ ఉంది. సో ఈ త్రిప్స్ అటాక్ ప్లస్ పచ్చదోమ కూడా ఎక్కువ కనిపిస్తుంది. అదేవిధంగా ఈ మనకు పూత కూడా రాలవడం జరుగుతుంది అన్నమాట. సో దీనికోసం వచ్చేసి ఏ మందు స్ప్రే చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తి సమాచారం చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో మీకు ముందుగా బ్యాక్ కెమెరాతో కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. సో ఏంటంటే మనకు ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఈ వర్షాల వల్ల మనకు త్రిప్స్ అటాక్ ఎక్కువైంది అన్నమాట. సో త్రిప్స్ కోసం అయితే త్రిప్స్ కోసం అయితే బెస్ట్గా మనకు ఫిప్రోనిల్ అయితే పనిచేస్తుంది అనమాట. సో ఫిప్రోనిల్ వచ్చేసి ఇది లెసెంటాలో కనిపిస్తూ ఉంటుంది మనకు. మనకు లెసెంటాలో మనకు ఫిప్రోనిల్ ప్లస్ ఇమిడాక్లోరోఫైడ్ అయితే ఉంటుంది. సో దీనివల్ల మనకు త్రిప్స్ పోతుంది, అదేవిధంగా తెల్లదోమ పచ్చదోమ అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనేది కంట్రోల్ అవుతాయన్నమాట. సో దీంతోపాటు మీకు మీ పత్తి చేనులో గ్రోత్ కానీ లేకపోతే ఖచ్చితంగా ఒక న్యూట్రిషన్స్ అయితే తీసుకోండి గ్రోత్ కోసం. బయోటెక్స్ తీసుకోవచ్చు, లేకపోతే మయూరి ఉంది. సో మయూరితో మనకేంటంటే గ్రోత్ వస్తుంది. అదేవిధంగా మనకు మనకు అధిక ఖాతాపూత కూడా దగ్గర దగ్గర బ్రాంచెస్ కానీ ఖాతాపూత కూడా రావడం జరుగుతుంది అన్నమాట. సో ఈ లెసెంటా దొరకకపోయినట్లయితే మీకు మార్కెట్లో అపాచి కూడా దొరుకుతుంది, అపాచి కూడా తీసుకోవచ్చు. అపాచీలో మనకు ఫ్లోమికాయిడ్ ఉంటుంది ప్లస్ ఫిప్రోనిల్ ఉంటుంది. సో దీనివల్ల కూడా అన్ని రకాల రసం పీల్చే పురుగులు త్రిప్స్తో పాటు అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనేది కంట్రోల్ అవుతాయి. సో ఇవి రెండు దొరకకపోతే మార్కెట్లో మీకు రాన్ఫెన్ దొరుకుతుంది. రాన్ఫెన్ లేకపోతే మీకు హెర్ హెర్క్యులస్ దొరుకుతుంది, హెర్క్యులస్ కూడా తీసుకోవచ్చు అన్నమాట. సో ఇవి నాలుగు కూడా దొరకకపోయినట్లయితే ఉలాలు కూడా తీసుకున్నట్లయితే మనకు మంచిగా పనిచేస్తుంది అనమాట. మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు ఎలా ఇప్పుడైతే ప్రస్తుతం పత్తి చేనులు అయితే ఎలా ఉన్నాయో. అయితే ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ ఈ చేనులో అయితే పచ్చదోమ ముద్ర అయితే ఎక్కువ కనిపిస్తూ ఉంది. సో కొద్ది చేనులలో మనకు త్రిప్స్ అటాక్ కూడా అక్కడక్కడ కనిపిస్తుంది. కాబట్టి నేను చెప్పిన నాలుగైదు రకాల మందుల నుంచి ఏదైనా ఒకటి తీసుకొని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. దీంతోపాటు కాతాపూతకు మీకు అయితే మనం చెప్పినట్లు మయూరి కూడా తీసుకోవచ్చు. మయూరి తీసుకు దొరకకపోయినట్లయితే మీకు అంబిషన్ తీసుకోండి, బయోటెక్స్ తీసుకోండి, లేకపోతే టాటా బార్ కూడా తీసుకోండి. సో ఈ మూ మూడిట్ల నుంచి ఏదైనా ఒకటి తీసుకోండి. మయూరి కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఖాతాపూత కోసం, అదేవిధంగా మనకు దగ్గర దగ్గర బ్రాంచెస్ కోసం అనేది. సో కాయ సెట్ కావడానికి కూడా మంచిగా గ్రోత్ కూడా మంచిగా పనిచేస్తుంది. సో మనం చెప్పిన విధంగా ఏదైనా ఒకటి తీసుకోండి. దాంట్లో మీరు ఈ నేను ఏదైతే మందు ఉంది కదా దాంట్లో నుంచి ఏదైనా ఒకటి యాడ్ చేసుకొని అయితే మిక్స్ చేసుకొని మీరు వాడుకోవచ్చు అన్నమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.